ఎల్గూ నమస్కార ఈ విడి బాడీ మెజర్మెంట్ నిర్డ్ బ్లౌజ్ ఇవే ఒస్టమర్ ఇంచై బ్లౌస్ బంద ఫ్రంట్ ఓపన్ ఇది ఇది ఫ్రంట్ ఇది ఆమె ప్రిన్సెస్ కట్ బ్లౌస్ అన్వత్ ఇంచు సైజు థర్టీ వెస్ట్ బందబిట్వడు చెస్ట్ బిట్ హనార్ ఇంచు శోల్డర్ హంచు ఆర్మల్ ఇది బ్యాక్ నెక్ బందన్నొద్ది ఇంచు ఇది ఇవ్వగ హంచోల్డర్ నెస్ట్ మైనస్ మార్కెక్ అన్నది నోడ్ యాకే శోల్డర్ ప్రాబ్లం ఇలా బాడి మెజర్మెంట్ బందోల్డర్ ఎస్ట్ ఇక నెక్ బ్లౌస్ ఇరే బ్లౌస్ మేలు హోక్తి బ్లౌజ్ ఇలా ఏన్మాత యావ తర్న్న కన్ఫ్యూస్ ఇర సో నవ్ డిటేల్గ్గ తోర్స్తి విడి వర్క్ నోడ్రీ స్కి హోబాడ్రీ ఒసొరే సబ్స్క్రైబ్ మొదటి విడియో లైక్ ఇవగా ఫస్ట్ హి లెంత్ తగళనా లెంత్ నమ్ హైద ఇల్ అర్ధ ఇంచు స్పస్ పెట్టి ఆమె హైంది మార్కింగ్ ఆదిన మేము స్టిచ్చింగ్ పర్పస్కి అర్ధ ఇంచు ఇక ఇల్ అర్ధ ఇంచు ఇల్ అర్ధ ఇంచు టందబు బు నిదా వీ స్కివోబట్ స్కిప్ మ ని అర్థ ఆగల్ నించైజ్ చెస్ట్ ఇవరికి బ్లౌస్ ఈ తర శోల్గ్ యూస్ ఆగితే ಯೂಸ್ ಆಗುತ್ತೆ ಇವಾಗ ನಾವು ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಡೀಪ್ ಹನ್ನೊಂದು ಇಂಚ್ ಇದೆ ಹನ್ನೊಂದ್ ಇಂಚ್ ಇದ್ದಾಗ ಹನ್ನೊಂದ್ ಇಂಚ್ ನಾವು ಇದ್ ಹದಿನಾರು ಶೋಲ್ಡರ್ ನ ಎಷ್ಟು ಮೈನಸ್ ಮಾಡ್ಬೇಕು ಹದಿನಾರು ಇಂಚ್ ಶೋಲ್ಡರ್ ಇದೆ ಹದ್ನಾರು ಅಂದ್ರೆ ಶೋಲ್ಡರ್ ಡ್ರಾಪ್ ಆಗ್ಲಾರ್ದಂಗ ಮಾಡ್ಬೇಕು ನಾವು ಅಂತಂದ್ರೆ ಇದನ್ನ ಒಂದು ನಿಮ್ಗೆ ಇದ್ರಲ್ಲಿ ಒಂದು ಟಿಪ್ ಇದೆ ಅದ್ ಹೇಳ್ತೀನಿ ನಾನು ನಿಮಗೆ ಶೋಲ್ಡರ್ ಡ್ರಾಪ್ ಆಗಲ್ಲ ಫ್ರಂಟ್ ನೆಕ್ ಪ್ರಾಪರ್ ಆಗಿ ಬರುತ್ತೆ ಮತ್ತೆ ಅಹ್ ನೆಕ್ ಸರಿಯಾಗಿರುತ್ತೆ ಫ್ರಂಟ್ ನೆಕ್ ಕರೆಕ್ಟ್ ಎಲ್ಲಾನು ಪ್ರಾಪರ್ ಆಗಿ ಬರುತ್ತೆ ಇವಾಗ ನಾವು ಐದ್ ಇಂಚು ಮೈನಸ್ ಮಾಡ್ತಾ ಇದೀನಿ ನಾನು ಐದುವರೆ ಇಡ್ತಾ ಇದೀನಿ ಓಕೆನಾ ಯಾಕಂದ್ರೆ ಐದ್ ಇಂಚು ಮೈನಸ್ ಮಾಡಿದ್ವಿ ಫ್ರಂಟ್ ಅಲ್ಲಿ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ಕೊಂತೀನಿ ಸೊ ಐದುವರೆ ಇಂಚ್ ಇಟ್ಟಿದೀನಿ ಇಲ್ಲಿಂದ ಐದುವರೆ ಡೌನ್ ಗೆ ಐದುವರೆ ಐದುವರೆ ಪೋನೆ ಆರ್ ಇಡ್ತೀನಿ ಒಂದು ಪಾವ್ ಇಂಚ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಇಟ್ಕೊಂತೀನಿ ಗೆ ಆಮೇಲೆ ಈ ತರ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಇಲ್ಲಿಂದ ಸ್ವಲ್ಪ ಒಂದು ಇಲ್ಲಿ ಐದುವರೆ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲಿ ಆರ್ ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಹಾಕಬೇಕು ಯಾಕಂದ್ರೆ కడి మాద్దు మే స్వల్ అర్ధ ఇంచు ఆక్చులిక్ ఐదు వరే తిన ఫ్రంట్ అర్ధ ఇంచు ఎక్స్ట్రా ఇప్పుడు వరేందు అర్ధ ఇంచు క్రస్ హర్ధ ఇంచు క్రాస్ హక్కు ఆమె చెస్ట్ అప్పర్ చెస్ట్ ఎస్ట్ ఇది ఇవర్దు తి ఎయిట్ ఇది మూవత్ సో చెస్ట్ బ్బిట్ నవత్ ఇంచే సరేనా ఇవ్వత్ ఇంచు ఇల్ హిడ్బల్లా కాల్ ఇంచు కడితా యాకంద్ర అప్పర్ చెస్టే ఇలా సో అదర్ పర్పస్ కాల్ ఇంచు మేలింత కడి మినీ ఇవగా ఇల్లీవత్కి ఎంటే ఎంటు నాలు భాగ్ బెందావు డాడ్ తగ్గర ఒంత్ ఇల్లి ఇల్లీ మార్క్ ఆక్త ఇవగా సెట్ మార్కెక్కు

ఇవగా డాకీంగ్ హాక ఇల్లింత టేప్ ఫోల్డ్ మార్కెట్ ఫోల్డ్ మార్కొందు మార్క్ హిల్ మేలకించు ఇది డాట్ మార్కీంగ్ బు ఈ అర్ధ ఇంచు డాల్ ప్రాపర్ ఆగి బు ఇవగా హన్నొందు ఇంచు నెక్ ఇది మేలింత అన్నొంద ఇంచు ఇవగా ఎస్ట్ తగోబెక్ నా ఎరడవరగ ఇంచిన మార్కింగ్ ఇల్ మూర్ ఇంచు శోల్డర్ బు ఓకేనా ఇవగా హొంది ఇంచేట్ ఆగి మార్క్ ఈొంది ఇంచార్క్ ఇవగా ఆతా ఇది ఇంచుకి హొంది బందర హా ఇల్ మూర్ హాక్త యాకంద్రె స్టి మేలు ఆర్ ఇంచే ఇది సారి ఆరు వారు ఇంచే ఇది ఇది ఇంచు ఎరడవరీ షోల్డర్ ఎక్స్పెండ్ ఆగితే జాస్తి ఆగ్ సో అమ్మగ ప్రాబ్లం ఆగల్ ఫ్రంట్ అందర్ధ ఇంచు నెన్ ఎక్స్ట్రా కూడా తో అదోర్ ఇది మార్క్ ఆగ్గు రౌండ్ ఎక్ౌండ్కోస్ట్వత్ హార్మోలు ఇవగా ఇట్ మొడనా కట్ మూడా తోర్స్తి నోడ్రీ ఈ సీజర్ ఈ రౌండ్ తగ్గు ఫుల్ ఒ సార్ తింగిట్టు ఈబాదు ఇష్ట మాత్ర యూస్ మార్క్ సీజర్ న ఫ్రంట్ ఇష్ట ఒ తిరుగు ఫుల్ సీజర్ యూస్ ఏ ప్రాపర్ ఆగి బరల్ ఈ మేలు ఇది ఈ ఇల్లు తిరిగబా కూడా హింకర తిరుస్తాయి సీజ్ సీజర్ ఫుల్ యావత్ కూడా కరువు యూస్ మాలు కాల ఇంచు అథవా

ఎక్స్ట్రాకొంతి ఆవగా నమ్ కవర్ ఆగే ఇవగా స్వల్ప క్రాస్ ఇమూవ్ మేని ఇల్ స్వల్పం టక్ ఇక ఇల్ మార్కీంగ్ నమ్మక ఇల్ స్టిచింగ్ పర్పస్ నోరి హాక అన్కొని సో ఇల్లీ సరేనా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ త్రంట్ పార్ట్ మేలు హాకీ మేలు ఈ తర సెట్ మూడు ఇది ఇల్ అర్ధ ఇంచు ఈ అంచున తగ్హాకీ ఇల్ అర్ధ ఇంచు ఎక్స్ట్రా తగ్గినా ఇవగా ఇల్ నన్ను షోల్డర్ నీ ఫ్రంట్ పార్ట్ అర్ ఇంచు బ్యాక్ సైడ్ అయి ఫ్రంట్ సరేనా ఫ్రంట్ నెక్ ఎస్ డీప్ వర ఇంచే ఏ మార్క్ హి సో నెక్ జాస్తి ఇంత షోల్డర్ కడి తో నెక్ ఎవత్తు డౌన్ ఆగతా శోల్డర్ దగ్గర ఇల్ ఇల్లింత నన్ కౌంట్ ఆగ్ ఇల్ అర్ధ ఇంచు తర మార్కింగ్ హాకం ఇర్న ఈ రౌండ్ తగ్గుతు ఇవగా ఇది ప్రిన్సెస్ కట్ మిన్సెస్ కట్ ఏన్ ఇల్ కళ్ళి ఈ ఉద్ద ఇంచు ఎక్స్ట్రా తి మే ఇల్ ఇంచు ఇంత ఇల్ ఇంత ఒర ఇంచు ఈ డౌన్ వర ఇంచు ఇల్ ఇంచు యా ప్రిన్సెస్ కట్ అలా ప్రిన్సెస్ కట్గా సో ఎక్స్ట్రా కట్ింగ్ బున్న సేమ్ మార్కీంగ్ హాకొండ ఇది ఇతర ఫ్రంట్ హార్మోలు ఎక్స్ట్రా మార్జిన్ ఇల్ ఎక్స్ట్రా మార్జిన్ ఇష్ట మాత్ర ప్రిన్సెస్ కట్ బే బెక్ మాత్ర ఇల్ మాత్ర ఇంచాస్తిబడన్ జాస్తి మోబాదు ఇల్ మూర్వర ఇంచు దాట్కం ఇల్ క్రాస్ బర్బరే ఇదే రిమూవ్ ప్రిన్సెస్ కట్ మార్కీంగ్ మేలింత హర ఇంచే ఒక్క యాకంద్ర స్వల్ప దొడ్ సైజ్ ఇది ఫార్టీ ఇంచో మేలింత ఒరికి మే నమ్ కళింత్ నాలుకు కాలు

నోడ్రీ నేను సీజర్ యవ తర తిరిస్తీ అదో కలి ఫో మటి బె ఫ్రంట్ డాట్ కూడా శేప్ బంద్రె ఫ్రంట్ డాట్ నుంబా చూ ప్రిన్సెస్ కట్ నీ ఆల్మోస్ట్ స్వల్ప దప్పి ఫ్రంట్ డాట్ హాక్తీ కప్పు నీట్ కూడుతు ఎక్స్ట్రా తల్వాత్ కూడా ప్రిన్సెస్ కట్ ఆగ్లి నార్మల్ కట్ ఆగ్లీ కట్ ఆగ్లీ ఫ్రెంట్ పార్ట్ ఒంచ్ ఎక్స్ట్రా ఇప్పుడు ఇవ్వగ్ ఇ సంబంధ పట్టం డాంచడే అర్ధ ఇంచడే ఈ తర్ ఏతంద్ర ఇది నీట్ షేప్ చనతు కప్పు నీట్ కడుతె ఈ ఉక్స్ పట్టించు ఉద్దాం ఇంచు ఏపట్టి అసలు జాస్తి బాక్ ఇదే ఇది నోడ్రీ ప్రిన్సస్ కట్ స్టేట్ సీజర్ స్టేట్ హే నిదా కరువు తిరుగుతు ಇಷ್ಟು ಪಾರ್ಟ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ತೆಗಿಬೇಕು ನಮ್ಗೆ ಇದಾಯ್ತು ಪ್ರಿನ್ಸೆಸ್ ಕಟ್ ಇವಾಗ ಸ್ಲೀವ್ಸ್ ಕಟ್ ಮಾಡೋಣ ಇದು ಒಂದ್ ವೇಳೆ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ನೋಡ್ರಿ ಈ ತರ ಇಟ್ಕೊಂಡ್ರೆ ನಮ್ಗೆ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟಿಗೆ ಸಮವಾಗಿ ಬಂದಿರ್ಬೇಕು ನೋಡ್ರಿ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಬಂತ ಇಲ್ಲ ಈ ತರ ಸರಿನಾ ಇದು ಗೊತ್ತಾಯ್ತಲ್ಲ ಇವಾಗ ಸ್ಲೀವ್ಸ್ ಕಟ್ ಮಾಡೋಣ ಇಲ್ಲಿ ಒಂದ್ ಹತ್ತರಿಂದ ಹದಿನೈದು ನಿಮಿಷ ಟೈಮ್ ತಗೊಂತದೆ ನೀಟಾಗಿ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಅಷ್ಟಕ್ಕಿಂತ ಜಾಸ್ತಿ ಹೋಗಲ್ಲ ಬಟ್ ನೀಟಾಗಿ ಕಟಿಂಗ್ ಕಲಿಬೇಕು ನೀಟಾಗಿ ಕಟಿಂಗ್ ಏನಾಗುತ್ತೆ ಏನಾಗುತ್ತಂದ್ರೆ స్టిచ్చింగ్ అచ్చ కూడా అవు అదన్న సరి మాట్బోదు ఇదొందు నెన్పిల్ స్లీవ్స్ ఎరడు తోగొండిదిని ఇవగా నన్న కళ్ళింత ఆపోజిట్ ఫోల్డ్ మార్తా ఇవగా ఎక్స్ట్రా ఏన్యల్ రిమూవ్ మే ఎక్స్ట్రా ఇది స్వల్ప ఎచ్చ కడ ఇలా నీట్ ఆగి బర్మే స్కేల్ తోగొండు నమగే ఎక్స్ట్రా అర్ధ ఇంచ ఎస్ మార్కింగ్ బా అింగ్ ఒ మార్క్ హక్కు ఆమె స్లీవ్స్ ఉద్ద ఉద్దా ఎస్ట్ ఉద్దా బువుత్వర ఇది విడత బందబుట్ హెడ్ ఇంచే ఓకే ఒంత్వరి ఇప్పుడు హెర్డు సో నమ్ ఆర్ ఇంచు ఓకే ఆర్ ఇంచ్ కటింగ్ నోడ్రీ ఫస్ట్ యాక్రెం స్లీవ్స్ కటింగ్ కూడా స్వల్ప జన గొప్ప మార్క్ ఓకే ఒంత్వర ఒరి ఉద్దా ఉద్ద మార్క్ ఎక్స్ట్రా నమ్ మార్క్ ఇవగా ఇంత నూర్వర ఇంచేకే ఇవగా నన్ను ఆరు మేల ఒందర ఇంచేసి ఏళ్ళ ఇంచ మార్క్ ఆ నోడో ఆర్మోల్ సెట్ ఆగ సెట్ నోడ ఇల్లీయ ఇల్ నమ్ కళ్ళి ఒరచి ఎక్స్ట్రా మార్కింగ్ తుడవరే అవందరే ఈ ఇంత స్టేట్ ఆగి ಈ ತರ ಸ್ವಲ್ಪ ನೀಟಾಗಿ ರೌಂಡಾಗಿ ಆಗಿ ತಗೊಂಡು ಈಗ ಹೋಗ್ಬೇಕು ಇವಾಗ ಇಲ್ಲಿಂದ ನನಗೆ ಎಂಟುವರೆ ಬೇಕು ಓಕೆ ಇದು ನೋಡೋಣ ಎಂಟುವರೆಗೆ ಇದು ಬಂತ ಇಲ್ಲ ನೋಡ್ರಿ ಕರೆಕ್ಟಾಗಿ ಬಂತು ಎಂಟುವರೆಗೆ ಇಲ್ಲಿಂತ ಕರೆಕ್ಟಾಗಿ ಬಂತು ಇಲ್ಲಿಂತ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಜಿನ್ ಇದು ನಮ್ಗೆ ಎಷ್ಟು ಬಿಟ್ಕೋಬೇಕು ಅದನ್ನ ಇದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಜಾಸ್ತಿ ಹೆಚ್ಚಕಣ ಬರ್ತಾ ಇದೆ ಅಂದೋರಿಗೆ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ತಗೊಳ್ಳಿ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ತಗೊಂಡು ಇದನ್ನ ಫೋಲ್ಡ್ ಮಾಡಿ ಈ ತರ ಫೋಲ್ಡ್ ಮಾಡಿ ಈ ಪೋರ್ಷನ್ ಇದೆಯಲ್ಲ ಈ ಪೋರ್ಷನ್ ಇದ್ರ ಮೇಲೆ ಇಟ್ಟು ಚೆಕ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಒಂದ್ಸರ್ತಿ ಯಾಕಂದ್ರೆ ನಿಮ್ಗೆ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಬರ್ದಿಯಾ ಇಲ್ಲ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ನೋಡ್ರಿ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಬಂತು ಇಲ್ಲಿ ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ ಈ ಪೋರ್ಷನ್ಗೆ ನೋಡಿದ್ರೆ ಇಲ್ಲ ಇಷ್ಟು ಸ್ಲೀವ್ಸ್ ಕಟಿಂಗ್ ನೀವು ಸ್ಲೀವ್ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡಬೇಕಾದ್ರೂ ನಿಮ್ಗೆ ಎಲ್ಲಿ ಹೆಚ್ಚ ಕಡಿಮೆ ಬರಲ್ಲ ಇವಾಗ ಇದನ್ನ ಈ ತರ ಕಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಈ ಕಟಿಂಗ್ ನಲ್ಲಿ ಕೂಡ ಸ್ವಲ್ಪ ಮಿಸ್ಟೇಕ್ಸ್ ಮಾಡ್ತಾರೆ ಸೊ ತರ ಮಾಡಕ್ ಹೋಗ್ಬಾರೀ ನೀಟಾಗಿ ಕಟಿಂಗ್ ನ ಕಲೀರಿ ಇದು ನೋಡ್ರಿ ಈ ತರ ಇಲ್ಲಿಂತ ಒಂದೇ ಸಮ ಸ್ಟೇಟ್ ಕಟಿಂಗ್ ಹೋಗ್ಬೇಕು ಇಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಹಾಕ್ಬೇಕಾದ್ರೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಏನ್ ಮಾಡಿ ಈ ತರ ವೀಲ್ ಮಾರ್ಕರ್ ಸಿಗುತ್ತೆ ಇದನ್ನ ತಗೊಂಡು ಈ ತರ ಈ ತರ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೊಂಡ್ರೆ ನಿಮ್ಗೆ ನಾಲ್ಕು ಕಡೆ ಮಾರ್ಕಿಂಗ್ ಬರುತ್ತೆ ಇಲ್ಲೊಂದು ಮಾರ್ಕ್ ಇಟ್ಕೋಬೇಕು ಇಲ್ಲಿಂದ ಸ್ಟಿಚ್ ಬರ್ಬೇಕು ಇಲ್ಲಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡ್ತಿವಲ್ಲ ಎಷ್ಟು ಮಾರ್ಜಿನ್ ಅನ್ನೋದು ಇಲ್ಲೊಂದು ಮಾರ್ಕ್ ಇಟ್ಕೋಬೇಕು ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಇಟ್ಕೋಬೇಕು ಇದಾದ್ಮೇಲೆ ಇದನ್ನ ಓಪನ್ ಮಾಡಿಬಿಟ್ಟು నోడ్రీ నీట్ మార్కొండు ఇంత ఎక్స్ట్రా కటింగ్ ఈ కరువు తో అర్ధ ఇంచు మార్జిన్ జాస్తి బేడా అర్ధ ఇంచు ఇం స్కేల్స్ బందే అదే నట్తిన ఇస్తాపల్ అలా సో శాపల్ అమ్మగా తోర్స్ ఇది కూడా ఇష్ట మార్జిన్ ఇది ఇంటూ మార్క్ ఇల్ కచ్ మార్క్ హాకల్ అంద్ర ఇల్ గుర్తిక్రెండ్ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಅನ್ನೋದು ನಮ್ಗೆ ಕಂಪಲ್ಸರಿ ನೆನ್ಪಿಟ್ಕೋಬೇಕು ಈ ತರ ಆಯ್ತಾ ಇವಾಗ ನಾನು ಮೇನ್ ಪೀಸ್ ಮೇಲೆ ಕಟ್ ಮಾಡ್ತೀನಿ ಅದನ್ನ ಸ್ಕಿಪ್ ಮಾಡ್ತೀನಿ ಯಾಕಂದ್ರೆ ಇನ್ನ ಲಾಂಗ್ ಆಗುತ್ತೆ ವಿಡಿಯೋ ನಿಮ್ಗೆ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡ್ರಿ ನೆಕ್ಸ್ಟ್ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಮತ್ತೆ ಮೀಟ್ ಆಗೋಣ ಅಲ್ಲಿವರೆಗೂ ಆರಾಮಾಗಿರ್ರಿ ವಿಡಿಯೋ ಮಾತ್ರ ಕಂಪ್ಲೀಟ್ ಲಾಸ್ಟ್ ನೋಡಿದ ಥ್ಯಾಂಕ್ ಯು ನೆಕ್ಸ್ಟ್ ಮತ್ತೆ ಮೀಟ್ ಆಗೋಣ